ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతి నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్న భక్తులకు, సేవకులకు అందరికీ కూడా విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క మేషరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ యొక్క విషయపరంగా మనం గమనించినట్లయితే ముందుగా గురుకృప సంపూర్ణంగా లభించాలని అందరినీ ఆశీర్వదిస్తూ మేషరాశి అశ్విని నక్షత్రం 1 2 3 4 పదముల వారు, భరణి నక్షత్రం 1 2 3 4 పదముల వారు, కృత్తికా నక్షత్రం 1వ పాదం వరకు మేషరాశి అంటారు. ఈ రాశి వారికి ఏలిన నాటి శనీశ్వర ప్రభావం ఈ సంవత్సరంతో ప్రారంభమవుతూ ఉంది. ఇందులో ఈ యొక్క ఉగాది నుంచే ప్రారంభమైంది. మానసికమైన ఒత్తిడి, ధనపరమైన విషయాల్లో కొంచెం ఇబ్బందులు జరిగే అవకాశం, వ్యాపారపరమైన విషయాల్లో ఆటంకాలు వచ్చే అవకాశం, విద్యాపరంగా ఆలోచన విధానం పరిగెత్తలేకపోవటం, అనేక రకాల ఒడిదుడుకులకు గురే అవకాశం. అయితే ఈ రాశివారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మే వరకు పర్వాలేదు, కానీ మే తదుపరి గురువు మారిన తదుపరి ధనపరమైన విషయాల్లో కూడా జాగ్రత్త వహించి ఏదైనా ఒక నూతన వ్యాపారంలో పెట్టుబడులు పెట్టే వాళ్ళు కూడా తగిన జాగ్రత్తలు వహించాలి. ఆదాయ వ్యయపరంగా మనం గమనించినట్లయితే ఆదాయము 2, వ్యయము 14, రాజపూజ్యం 5, అవమానం 1. అంటే ఈ యొక్క శని భగవానుడి వ్యయ స్థానంలో ఉన్నందువల్ల రాహు శనుల కలయిక వల్ల, అంతేకాకుండా శుక్రరాహుల కలయిక వల్ల వ్యసనములకు లోనయ్యే అవకాశం. అది ముఖ్యంగా ఈ మధ్యకాలం మనం గమనిస్తే అది క్రికెట్ బెట్టింగ్లు కావచ్చు, లేదంటే ఇంకొక పదమైన ఏదైనా సరే ఒక బెట్టింగ్లు వ్యసనాలకు లోనయ్యే అవకాశం. కాబట్టి మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. ఆరోగ్యపరమైన విషయాలలో కూడా, అధికారమైన విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్త వహించడం ఎంతైనా ఉత్తమం. మేధాకారకుడైన బుధుడు వేములో ఉండటం వల్ల బుద్ధిమాంద్య దోషములు అంటారు. శని బుధుల కలయిక, రాహు శుక్రుల కలయిక, రాహు శనుల కలయిక, ఈ విధంగా ఎటు గమనించినా పంచగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమి యొక్క ఇబ్బందులు అనేక రకాల సమస్యలు తెచ్చిపెడుతూ ఉన్నాయి. కాబట్టి మానసికమైన అలజడికి గురయ్యే అవకాశం, ఏ ప్రయత్నాలు చేసినా కూడా విజయాన్ని సాధించలేకపోవటం, వ్యవసాయపరమైన విషయాల్లో కూడా కుజుడు చతుర్థ కుటుంబ స్థానంలో ఉన్నందువల్ల ఏ పని కలిసి రాకపోవటం, ఉన్నట్టుండి అలసట చెందటం, ఆరోగ్యమైన విషయాల్లో అనేక రకాల ఇబ్బందులు గురయ్యే అవకాశం, ముఖ్యంగా స్కిన్ ఎలర్జీలు వచ్చే అవకాశం, అంతేకాకుండా బ్లడ్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ప్రథమార్థం అంతా కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవటం చాలా ఉత్తమం. దుందుడుకు స్వభావంతో స్పీడ్ స్పీడ్గా నిర్ణయాలు తీసుకోకుండా కొంచెం జాగ్రత్త వహించి ఒకటికి రెండు పర్యాయతులు ఆలోచించి మీ యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకుంటే సంపూర్ణమైన విజయప్రాప్తి పొందే అవకాశం, అంటే రాబోయే అనర్థములు తొలగించుకుంటే గొప్ప అవకాశం పరిపూర్ణంగా వీరికి లభిస్తుందని. అయితే కళాకారులు కూడా ఏదైనా ఆశిస్తున్నటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అన్ని పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రాశి వారు వీలైనంత వరకు రాహుకేతువుని ఈరోజు ఈ సంవత్సరం అర్చించడం కానీ, అభిషేకించడం కానీ, రాహుకేతుకు సంబంధించిన పూజా కార్యక్రమాన్ని నిర్వహించుట, లేదు లింగరూప శనీశ్వరాలయం ఏ క్షేత్రంలో ఉంటుందో ఒకటి మన ప్రస్తుతానికైతే మన నరసింహ దివ్యక్షేత్రం, లేదంటే మందపల్లి క్షేత్రం, లేదంటే శనిసింగనాపూర్, లేదంటే తిరునల్లారు, అట్లా శనీశ్వర ప్రత్యేకమైన క్షేత్రాలు ఎక్కడైతే ఉన్నాయో అటువంటి దివ్యక్షేత్రాలకు వెళ్ళి స్వామివారికి తైలాభిషేకములు మీ చేతులారా మీరే స్వయంగా నిర్వహించి శనీశ్వరుని కృప ద్వారా, ఎందుకంటే కలియుగానికి అధిపతి శనీశ్వరుడు అని చెప్తున్నాం, కర్మ ప్రక్షాళనాకారకుడు శని భగవానుడు అని చెప్తున్నాం. ఇది భయం కాకుండా భక్తి ప్రపత్తులతోటి మన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఉత్తమం. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులు కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని నూతన ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి వారు, అంటే ఉన్నత స్థితి కావాలనుకునే వారు తగిన జాగ్రత్తలు తీసుకొని మీ యొక్క అనేక రకాల జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మీరు సంపూర్ణమైన ఉన్నత స్థితి పొందే గొప్ప అవకాశం. గురువుల యొక్క ఆశీస్సులు, గురువు యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకోవడం చాలా ఉత్తమమని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, వ్యవసాయపరమైన నిర్ణయాల్లో కూడా రైతు మహామనువులు అందరూ కూడా జాగ్రత్త వహిస్తారని, ముఖ్యంగా వ్యవసాయం ప్రారంభించే సమయంలో గోమూత్రం తీసుకువెళ్ళి పంటలు అంటే పొలంలో సంప్రోక్షణ చేసి హరిద్రాచూర్ణం సమర్పించి కుంకుమ లేపనం సమర్పించి తదుపరి మీ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం ద్వారా, ఎందుకంటే ఈ సంవత్సరం గోవు చాలా శక్తివంతమైనది, గోపూజ చాలా శక్తివంతమైనది, గో ఆరాధన చాలా శక్తివంతమైనది, గోమూత్రములు చాలా శక్తివంతమైన సమయం కాబట్టి, ఎందుకంటే రాజు సూర్యభగవానుడు అయినాడు కాబట్టి ఈ విధంగా ఎటు చూసినా ఈ సంవత్సరం అనేక రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి, అనేక రకాల మంచి జరుగుతుంది కాబట్టి సరైన విధానంతో, ఆలోచన విధానంతో మీరు ముందరకు జరిగి సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని, అదృష్టమైన సంఖ్యగా ముఖ్యంగా ఈ రాశి వారు 8వ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ ఆశిస్తూ, దైవారాధన చాలా శక్తివంతమైనది. ఈ యొక్క కలియుగానికి అధిపతి కలియుగేశ్వరుడు అయినటువంటి శనీశ్వరుని ఆరాధన ఈ సంవత్సరం చాలా శక్తివంతమైనదని ముఖ్యంగా తెలియజేస్తూ, రేపు పౌర్ణమి నుండి 9 రోజులు నవాహ్నిక దీక్షతో మన క్షేత్రం నందు జరుగుతున్న దివ్య కార్యక్రమం ఆదిత్యాది నవగ్రహ సహిత శనీశ్వర శతసహస్ర మూలమంత్ర జప మహాయాగం చాలా శక్తివంతమైన కార్యక్రమం. అది తప్పక పూర్తి వివరాలు తెలుసుకుంటారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ మీ నరసింహుల స్వామి. ఆయుష్మాన్ భవ.